మాజీ సర్పంచ్లందరూ చిలో అసెంబ్లీ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది అటు కార్యక్రమానికి మేము వెళ్తామని అనుకుంటే పొద్దున్న నాలుగు గంటల నుంచే మమ్మల్ని మాజీ సర్పంచ్లందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది ఇట్లా పది నెలలు గడుస్తూ ఉన్నది ఈ యొక్క సర్పంచ్ కాల అయిపోయి పది నెలలు గడుస్తూ ఉన్నది గవర్నమెంట్ అది సంవత్సరం అవుతూ ఉంది మేము చేసినటువంటి పనులు సర్పంచ్లు బాకీలు తీసుకొచ్చి కష్టపడి ఇంట్లో ఉన్నటువంటి బంగారాలమ్మో లేకుంటే భూములు జాగలమ్మో ఇక్కడ ఒక గ్రామాన్ని డెవలప్ చేయడం జరిగింది ఆ డెవలప్మెంట్ అయితే మేం చేసిన ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులు మేం చేసిన చెప్పుకుంటూ ఉన్నారు దానికి ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు కానీ ఇప్పుడు మాకు వచ్చేసరికి మా బిల్లును మాత్రం ఇప్పియడం లేదు ఆ బిల్లుల కోసం ఈవె సెలవు అసెంబ్లీ కార్యక్రమాన్ని పెడితే మమ్మల్ని అరెస్ట్ చేయడం అనేది చాలా హీనమైన చర్య ఇప్పటివరకు ఇప్పటి వరకు దాదాపు పది నెలల్లో ఒక పది సార్లు మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది కానీ మా పాత బిల్లులు మాత్రం పెండింగ్ బిల్లులు మాత్రం ఇవ్వడం లేదు మాకు ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్నోళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు చాలా వీధస్తులు కూడా ఇక్కడ అందరు ఇప్పుడు రిజర్వేషన్లో వచ్చిన సర్పంచ్లు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమైనా కానీ ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లు అన్ని కూడా మాకు ఇచ్చినట్టయితే మేము ఇట్లాంటి అసెంబ్లీ కార్యక్రమాలు అసెంబ్లీ కార్యక్రమాలు లేకపోతే ముట్టడి కార్యక్రమాలు మేము పెట్టాల్సిన అవసరం కూడా మాకు లేదు మేము ఇప్పటివరకు ఒక్కటే చెప్తా ఉన్నాం మీరు ఇప్పటి వరకు పది నెలల్లో ఇప్పటికీ బిల్లులు ఇవ్వలేదు ఇప్పుడు ఇప్పటివరకు అరెస్ట్ చేసి మమ్మల్ని లాభగలుగుతున్నారు కానీ మేము చేసిన పనుల కాడికి స్కూళ్ళల్లో కావచ్చు గ్రామ పంచాయతీలు కావచ్చు ఎక్కడైనా కానీ మేము చేసిన పనుల కాడికి పోయి మేము ఏదైనా ఇబ్బంది చేస్తే మాత్రం మీరు మమ్మల్ని లాభ చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మాకు ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మాకు ఇంటర్నెట్ బిల్లులు చెల్లించి మా యొక్క సర్పంచుల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ జై తెలంగాణ